Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తాలింపు అన్నం. అన్నం మిగిలిపోతే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రాత్రి టైంలో మనకి మిగిలిపోయిన ఈ రైస్ని ఇలా పొడి పొడిగా అయితే ముందుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ని ఇలా నిలువులా కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటుగా కొత్తిమీరను కూడా ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. దీంతో పాటు ఒక రెండు ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్ల పల్లీలు, అలాగే ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కొబ్బరి పొడిని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక కడాయి తీసుకొని ఇది వేడైన తర్వాత అయితే ఇందులో మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇందులోకి పక్కకు తీసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు శనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు ఆర్ మినువులు. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి ఇవైతే ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో ఒకటి ఆర్ రెండు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పోపు గింజలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
దీంతో పాటుగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు కరివేపాకు రెమ్మల్ని అయితే ఇలా ఆకులైతే తుంచి వేసుకోవాలి. మనం ముందుగా నిలువులా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లిపాయల్ని కూడా ఒక మూడు నాలుగు వెల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇందులోకి అయితే మనకు ఆనియన్ అయితే మొత్తం బ్రౌనిష్ వచ్చే వరకు అయితే చేసుకోవద్దు, ఆయిల్లో ఫ్రై చేసుకోవద్దు. కొంచెం కచ్చా పచ్చిగా ఉన్న టైంలోనే మనం ఇందులోకి అయితే పసుపు కానివ్వండి, రైస్ కానివ్వండి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక లో ఫ్లేమ్లో అయితే వన్ టు టూ మినిట్స్ అయితే మనకు ముందుగా ఈ ఆనియన్ అయితే వేగనీయాలి. ఇలా కచ్చా పచ్చిగా అయితే ఆనియన్ వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టు పెట్టుకున్న కుడుక పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాం. సో మనం కుడుక పొడిని అయితే యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే మనం తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. ఈ కుడుక పొడిని కూడా కాసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా మనకు కుడుక పొడి వేయడం వల్ల అయితే మనకు ఒక ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా మంచి స్మెల్ వచ్చే టైంలో ఇందులోకి మనం ఇంగువాని కూడా యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇంగువ వల్ల కూడా మనకు మంచి ఫ్లేవర్ అయితే రావడం జరుగుతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే మళ్ళీ ఒక వన్ టు టూ మినిట్స్ వరకు అయితే వేయించుకోవాలి ఈ కుడక పొడి ఇంగువ వేసిన తర్వాత. అలాగే మనం ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఇందులో అయితే కలుపుకోవాలి. దీన్ని మంచిగా వాటర్లో అయితే మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్ అల్లం పేస్ట్ వేయడం వల్ల అయితే మాడిపోతుంది. సో ఇలా కొంచెం వాటర్లో కలుపుకొని ఈ పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తరువాత మనకు ఒక టూ మినిట్స్ వరకు అయితే మళ్ళీ వేగనివ్వాలి ఆయిల్లో. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి, లేకపోతే మనకు తినేటప్పుడు అయితే మొత్తం ఫ్లేవర్ ఇదే వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సరిపడా అంత పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత మనం ముందుగా పొడి పొడిగా చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకొని ఇదే లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం ఈ రైస్ని అయితే వేడి చేసుకోవాలి. ఇలా మంచిగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోకి సరిపడా అంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం దీనిపైన ఒక మూత అయితే పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే వెయిట్ చేయాలి. ఇలా ఫైవ్ మినిట్స్లో మనకు రైస్ అయితే మంచిగా వేడైన తర్వాత పైనుండి కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఇలా ఈజీగా సింపుల్గా అయితే మనకు మిగిలిపోయిన అన్నంతో అయితే మనం ఇలా రైస్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.